Telangana భవన్లో అంతర్జాతీయ మహిళా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మనతో పాటు Satyavathi Rathod గారు ఉన్నారు. మేడం నమస్తే and happy women's day.
Thank you అమ్మా, సేమ్ టు you.
And ఈ సందర్భంగా ఈ- ఈ తెలంగాణ మహిళలకు ఏం చెప్తారు?
Pallavi T V ప్రేక్షకులకు, అలాగే టీ ఈ సందర్భంగా రాష్ట్రంలోని మహిళలందరికీ హృదయపూర్వకంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మహిళలు ఒకప్పుడు సమాన అవకాశాల కోసం, సమాన వేతనాల కోసం, మన పురుషులతో పాటు మనకు కూడా ఓటు కావాలని పోరాడి సాధించుకున్న ఈ Women's Day నిజంగా ఒకరోజు సరిపోదు. ప్రతిరోజు మనం లేనిది రోజే లేదు, మనం లేనిది కుటుంబమే గడవదు.
అవును. ఉమ్.
అలాంటి మనకు ఒకరోజు సరిపోదు. కాబట్టి మనం అందరికీ మన హక్కులేంటి, మన బాధ్యతలు ఏంటో తెలియజెప్పడానికి మాత్రమే ఈ రోజు ఉందని నేను భావిస్తూ ఉన్నాను. ఇవాళ చాలా అవకాశాలు వస్తున్నాయి, వాటిని అందిపుచ్చుకొని సమాజంలో మిగతా మహిళలకు ఆదర్శంగా దృఢంగా ఉండే విధంగా మనమందరం చేయూతనిద్దాం. అందరూ కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
మ్యామ్ ముందుగా happy women's day.
Happy women's day అమ్మ.
And ఈ Women's Day సందర్భంగా తెలంగాణ మహిళలకు ఏం చెప్తారు?
తెలంగాణలోనే కాదు, మన దేశంలో ప్రపంచవ్యాప్తంగా మహిళలందరికీ Women's Day శుభాకాంక్షలు.
Thank you.
అయితే తెలంగాణ మహిళలకు మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణలో ఉద్యమ స్ఫూర్తి ఉంది. అది మన దేశ ఉద్యమంలో చూసాము, తొలి దశ ఉద్యమంలో కూడా చూసాము. అయితే విద్య, ఉపాధి, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో మహిళలు నిరంతరం ఏదో ఒక రూపంలో సాధికారిత దిశగా కొట్లాడుతూనే ఉన్నారు. సమాన హక్కుల కోసం ఎంతో కొంత మెరుగైన ప్రగతిని సాధించే దిశగా వాళ్లకు కొందరు తోడ్పాటవుతున్నారు. ఆ దిశగా మహిళలు అడుగుపెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి.
ఓకే. అండ్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేస్తా అని అంటున్నారు. అది నెరవేరుతుందా?
మేము మేము ఒకటే అంటున్నాము, ఇప్పటి వరకు మహిళలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్న ఎంతోమందిని చూసాము. అందులో ప్రధాన పాత్ర ముఖ్యంగా ఉన్నది మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసాం.
ఉమ్.
మీరు ఉచిత బస్సు పేరుతో మహిళల్ని ఇబ్బంది పెట్టిర్రు. ఆ తర్వాత మహాలక్ష్మి పేరుతో రెండు వేల ఐదు వందలు లేవు. మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగ్ పెడితే గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు వస్తుందా అంటే కింది నుంచి వందలాది మహిళలు మాకు రావట్లేదని చెప్తున్న సందర్భాన్ని చూస్తున్నాం.
అవునవును. ఉమ్.
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడం కాదు, కనీసం పది మంది మహిళలైనా సరే సాధికారిత దిశగా అడుగులేసే విధంగా మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను మహిళలకు అందే విధంగా, సంక్షేమం అందే విధంగా, విద్య అందే విధంగా, ఉపాధి దిశగా అడుగులేసే విధంగా చేయడాన్ని మేము కోరుతున్నాం. ఈరోజు గురుకులాల్లో ఉన్న విద్య, మహిళా విద్య అనేది మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి హైజెనిక్ ఫుడ్ లేకుండా ఒకప్పుడు పదేళ్ల కాలంలో ఎలా ఉండే అనేది ప్రతి ఒక్కటి మీరు గమనించండి.
ఉమ్.
అంతెందుకు, ప్రసవాల విషయానికి వద్దాం, మహిళల ఆరోగ్యాల విషయానికి వద్దాం.
ఉమ్.
చీటింగ్ పేరుతో ఇంతకు ముందు ఉన్న భద్రత ఇప్పుడు ఎక్కడికి పోయిందని అడుగుతున్నాం. కాబట్టి మాటల వరకే పరిమితం కాకుండా, ఓట్ల వరకే మహిళలను చూడకుండా, మహిళలను అన్ని అంశాల్లో వాళ్ళకి ఏదైతే చెప్పిర్రో అవన్నీ నెరవేర్చే దిశగా మీరు అడుగులు వేయండి.
ఉమ్. ఉమ్.
వేయకపోతే తెలంగాణ మహిళా సమాజం ఊరుకోదు, ఖచ్చితంగా కొట్లాడతామని మహిళా దినోత్సవం సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you. Thank